ఉమ్మడి కరీంనగర్, అదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రసన్న హరికృష్ణ రామగుండం అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని గోదావరిఖనిలో ఆదివారం రోజున స్థానిక శ్రీ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నామని గున్నాల శ్రీధర్ అన్నారు. ఉద్యోగులు, నిరుద్యోగులు పట్టభద్రుల సమస్యల పట్ల పూర్తిగా అవగాహన ఉండి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేసి తన పంతొమ్మిది సంవత్సరాల సర్వీసులు త్యాగం చేసి పట్టభద్రుల గొంతుకుగా నిలవనున్నారు. ఈ కార్యక్రమానికి మీరందరూ హాజరై మన సమస్యల పట్ల అవగాహన కలిగి ఉన్న ప్రసన్న హరికృష్ణ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా గున్నాల శ్రీధర్ గౌడ్, లింగయ్య యాదవ్, హరీష్, మధు, ప్రవీణ్ రాజ్ కోరారు.
గోదావరిఖని మరియు రామగుండం పట్టణ మరియు పరిసర ప్రాంతాల పట్టభద్రులందరికీ విన్నపం ఏంటంటే, మేము డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారి తరపున రేపు మన గోదావరిఖని పట్టణంలో సాయంత్రం ఆరున్నర గంటలకు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అది ఆత్మీయ సమావేశం అని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది. రేపు సాయంత్రం ఆరున్నర గంటలకు శ్రీలక్ష్మి గార్డెన్లో మనకు మీటింగ్ జరుగుతుంది. డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారు తన పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగానికి రాజీనామా చేసి నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన తన గొంతుకై మన సమస్యలని శాసన మండలి లోపట చెప్పేందుకు వస్తున్నాడు. సో తను ఏ విధంగా మనందరి తరపున పోరాడతాడు, తను ఏ విధంగా మనందరికీ అండ అండగా ఉంటాడు అని చెప్పడానికి రేపు మన గోదావరిఖని పట్టణం లోపల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తన యొక్క పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని త్యాగం చేసిందంటే మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజులలో ఒక ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడానికి చాలా కష్టపడాల్సింది ఉంటుంది. అటువంటిది తన పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగాన్ని త్యాగం చేసి మనందరి కోసం మన సమస్యలను తన సమస్యగా భావించి తన మన గొంతులను తన గొంతుకగా అసెంబ్లీ లోపట, శాసన మండలి లోపల వినిపించడానికి ముందుకు వస్తున్నాడు. కావున మీరందరూ కూడా దయచేసి రేపటి సమావేశానికి తప్పక హాజరై తన గొంతు ద్వారా మనందరి సమస్యలు ఏ విధంగా రిప్రజెంట్ చేస్తాడో మీరు ఒక్కసారి వచ్చి సమావేశానికి విజయవంతం చేసి వినాల్సిందిగా కోరుకుంటూ, రేపు సాయంత్రం ఆరున్నర గంటలకి శ్రీలక్ష్మి గార్డెన్కి రావాల్సిందిగా, గోదావరిఖని పట్టణంలో ఉన్నటువంటి శ్రీలక్ష్మి గార్డెన్కి రావాల్సిందిగా మీ అందరికీ విన్నపం చేయడం జరుగుతుంది.